Hi, welcome to mana health. రతిక్రీడ సమయంలో దంపతులు తమకు తెలియకుండానే కొన్ని తప్పులు చేస్తుంటారు. రతిక్రీడ సమయంలో కొంతమంది సీరియస్గా ఉంటారు. అదేదో పని పూర్తి చేస్తే అయిపోతుందన్న పద్ధతిలో వ్యవహరిస్తుంటారు. దీంతో తమ భాగస్వామిని ఆనందింపజేయాలనే విషయాన్ని పురుషుడైనా స్త్రీ అయినా గుర్తించాల్సి ఉంటుంది. శృంగార క్రీడ జరిపే సమయంలో ఉల్లాసంగా ఆనందంగా ఉండాలి. లైంగిక భాగస్వామి ఆనంద డోలికలో తేలియాడేలా ఉండాలి. సిగ్గుపడడం, సీరియస్గా ఉండడం వంటివి వదిలేయాలి. శృంగారపు టంచులు అందుకోవడానికి ఈ తప్పులు చేయకండి. శృంగారాన్ని పూర్తిగా నత్తనడకన సాగించిన స్త్రీలకు ఇష్టముండదట. మగవాడు తెగింపుగా స్పీడ్గా దూసుకెళ్తేనే అమ్మాయిలకు అసలైన మజా. అలాగని మరీ అతి దూకుడు పనికిరాదు. ఇక చాలా ఆపేస్తున్నాను అనే పదాలు శృంగారంలో వాడకపోతేనే మంచిది. మగవాళ్ళకి ఆ మాటలంటే చిరాకు. ఎందుకంటే స్త్రీ కోరిక మగవాడి స్ఖలనంతో ఆగిపోదు. కాబట్టి కాస్త పట్టుబట్టి స్ఖలనం ఆలస్యంగా జరిగేలా చూసుకోవాలి. శృంగారానికి ముందు మద్యపానం, ధూమపానం చేసి బెడ్రూమ్లోకి అడుగు పెడితే ఆడవారికి ఎక్కడ లేని కోపం వస్తుంది. వాటి వాసన వలన శృంగారాన్ని సరిగా ఆస్వాదించలేకపోతారు మగువులు. దంపతులు చాలామంది ఫోర్ ప్లే వదిలేస్తారు, నేరుగా రతికి దిగిపోతారు. మీరు రతికి ఎంత ఆసక్తిగా ఉన్నా మీ మహిళ ఫోర్ ప్లే కావాలని కోరుకుంటుంది. అది జరిగితే మహిళ భావప్రాప్తికి పొందుతుంది. ఫోర్ ప్లే లేకుండా సంభోగం మాత్రమే జరిపితే ఆమెకు దాంతోటే భావప్రాప్తి జరిగే అవకాశాలు తక్కువ. చాలామంది రతి సమయంలో సెక్స్ సినిమాలు చూస్తుంటారు. అవి చూస్తూ సెక్స్ చేయాలంటే మీ దృష్టి సినిమాపైనే ఉంటుంది తప్ప మీ మహిళపై ఉండదు. వాటిని మీ రతి ప్రావీణ్యాన్ని పెంచుకోవడానికి మాత్రమే చూడాలి తప్ప రతి చేస్తూ సినిమాలో చూడడం వల్ల ఫలితం అంతగా ఉండదు. సెక్స్ జరుగుతుండగా కొన్ని మత్తెక్కించే మాటలు మాట్లాడాలి. కామ్గా ఏదో మిషన్లా పనిచేసే వారంటే ఆడవారికి అసహ్యం. అలాగే శృంగారానికి ముందు, భావప్రాప్తి తర్వాత కూడా ఆమెతో మాట్లాడాలి. అనుభవాలని, తనపై ప్రేమని బయటకు చెప్పాలి. మూడు పెంచాలంటూ ఉపయోగించే బొమ్మలకు దూరంగా ఉండడమే మంచిది. మహిళ ఒకసారి బొమ్మలకు అలవాటు పడిందంటే మీరు చేసే రతి చాలదని చెప్తూ ఉంటారు. పరధ్యానంగా రతి చేయడం మంచిది కాదు. అది మీ భాగస్వామి ఆనందానికి ఇవ్వదు సరికదా, మీరు కూడా సరిగా ఆనందాన్ని ఆస్వాదించలేరు. మూడ్ లేకుండా సంభోగాన్ని మొదలు పెట్టవద్దు. ఎప్పుడూ ఒకే మాదిరిగా ఒకే యాంగిల్లో సెక్స్ ఆడవారికి బోర్ కొడుతుంది. కొత్తదనం కావాలి. కొత్త భంగిమలు ఆచరించి రతి క్రీడను ఆసక్తికరం చేయాలి. భావప్రాప్తి అయిన వెంటనే బెడ్ మీద నుంచి లేచి వెళ్ళిపోయే మగవారిని మహిళలు అసహించుకుంటారు. శృంగారాన్ని సడన్గా ఆపేస్తే వారు తట్టుకోలేరు. స్ఖలనం జరిగిన తర్వాత కూడా ఆమెతో కాసేపు గడపాలి. చేతులకు పెదాలకు పని చెప్పాలి. ఆడవారికి మూడ్ మూడ్ స్వింగ్ ఎప్పుడు అవుతుందో చెప్పలేం. కాబట్టి మూడ్కి తగ్గట్టుగా రతి సాగించాలి. ఆ ప్రేమ అంటేనే బలవంతం చేయకూడదు.